సింహాచలం గోడకూలిన ఘటనలో విస్తుపోయే నిజాలు చెప్పాడు క్రాంట్రాక్టర్ లక్ష్మణరావు చంద్రోత్సవానికి సమయం తక్కువగా ఉంది నేను గోడ కట్టలేనని చెప్పాను అని అయితే దేవస్థానం టూరిజం అధికారులు గోడ కట్టమని నా మీద ఒత్తిడి చేశారని చెప్పారు ఆరు రోజుల సమయంలో గోడ నిర్మాణం సాధ్యం కాదని ముందే చెప్పానని టెంపరీ గోడ అని చెప్పడంతో పని మొదలు పెట్టానని అన్నాడు నాలుగు రోజుల ముందు పని మొదలు పెట్టామని కమిటీ ముందు క్రాంటాక్టర్ లక్ష్మణరావు సంచలన నిజాలు పెట్టాడు

అటుంటే వాటర్ బ్రేజర్ ఇటు నుండి బ్రేజర్కి వెళ్ళి వచ్చింది సార్ దాన్ని చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టారు సార్ ఇది కొద్ది ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలుగా జరిగింది చెప్తాను సార్ టైం లేదు సార్ దగ్గర నేను కష్టమైన ఆఫీస్ అని సార్ తెలుస్తారు ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే అని చెప్పి మీ మీద ఒత్తిడి చేస్తాను ఒత్తిడి వెళ్ళి కదా చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ ఇంకా లేదు సార్ తెలియనే ఉంటుంది సార్ ఇప్పుడు ఎవరు ఎవరు చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చంద్రవచ్చని కొంచెం చేయండి అని కొనుకున్న అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చిన దేవుడి కార్యక్రమం కాదని దీని మీద డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్ మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీరు చూసారు స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్ మిగతా రెగ్యులర్గా ఉంటారు సార్ ఐదు ఆరు రోజులు చేసినట్టు కావున సార్ మోర్ డేస్ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇప్పుడు స్టార్టింగ్ రోజు లేదు సార్ నెక్స్ట్ అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్

నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా అలాగే జరిగింది అది జరిగింది ఈ ఒకరవ్ చేయండి నేను అందరూ కూడా చెప్పి నేను చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా అంటే లేదు టెంపరీ కదా వచ్చేయండి చేసి ఈ ఏంటంటే సార్ ఈ వరుసం ఒకటి ఇది ఒకటి లేకపోతే ఉండేది సార్